అందరికీ నమస్తే. పాలమూరు పార్లమెంటు పరిధిలో గత అసెంబ్లీ, పోయిన అసెంబ్లీ ఎన్నికలలో మొత్తం ఎన్ని ఓట్లున్నాయి, ఆ పరిధిలో మరి కాంగ్రెస్ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చినాయి ఒకసారి మనం చూసుకున్నట్లయితే, ఈ పాలమూరు పార్లమెంటు పరిధిలోకి ఏడు నియోజకవర్గాలు వస్తాయి. మొత్తం టోటల్ ఓట్లు చూసుకున్నట్లయితే 14,18,674 ఓట్లు ఉంటాయి ఈ పాలమూరు పార్లమెంటు పరిధిలోని ఏడు నియోజకవర్గాలల్లా. మహబూబ్ నగర్ కావచ్చు, కొడంగల్ కావచ్చు, నారాయణపేట కావచ్చు, దేవరకద్ర, జడ్చర్ల, మక్తల్, షాద్నగర్, ఈ ఏడు నియోజకవర్గాలలో తీసుకున్నట్లయితే టోటల్గా అన్ని ఓట్లు ఉంటాయి. మరి గత అసెంబ్లీ ఎన్నికలలో తీసుకున్నట్లయితే ఈ 7కు 7 స్థానాలకు మొత్తం కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవడం, గెలవడం జరిగింది. ఇక్కడ ఏడు నియోజకవర్గాలలో మొత్తం కాంగ్రెస్ పార్టీ గెలవడం జరిగింది. మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ మహబూబ్ నగర్ పార్లమెంటు పరిధిలోకే ముఖ్యంగా కొడంగల్ నియోజకవర్గం వస్తుంది. ఇక్కడ ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. కొడంగల్ నియోజకవర్గం ఏంటంటే మరి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, పాలమూరు ముద్దు బిడ్డ, మన నల్లమల్ల బిడ్డ ఎనుముల రేవంత్ రెడ్డి అన్న గారు ఈ నియోజకవర్గం నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. ఒకసారి మనం చూసుకున్నట్లయితే మహబూబ్ నగర్ నుండి మరి వివిధ పార్టీలకు ఎన్ని ఓట్లు వచ్చినాయంటే, కాంగ్రెస్ పార్టీకి 87,227 ఓట్లు వస్తే, బీఆర్ఎస్కు 68,489 ఓట్లు వచ్చినాయి. అదేవిధంగా బీజేపీకి 19,919 ఓట్లు మాత్రమే వచ్చినాయి. మరి కొడంగల్ తీసుకున్నట్లయితే ముఖ్యమంత్రి నియోజకవర్గం 1,07,422 ఓట్లు, 29 ఓట్లు కాంగ్రెస్ పార్టీకి వస్తే, 74,894 ఓట్లు బీఆర్ఎస్కి వచ్చినాయి. అదేవిధంగా 3,988 ఓట్లు మాత్రమే బీజేపీకి వచ్చినాయి గత అసెంబ్లీ ఎన్నికలలో. నారాయణపేట తీసుకున్నట్లయితే 68,767 ఓట్లు కాంగ్రెస్ పార్టీకి వచ్చినాయి. అదేవిధంగా 53,580 ఓట్లు బీఆర్ఎస్కి వచ్చినాయి. 20,111 ఓట్లు బీజేపీకి వచ్చినాయి నారాయణపేట నియోజకవర్గంలో. దేవరకద్ర తీసుకున్నట్లయితే 88,551 ఓటు కాంగ్రెస్కి వస్తే, 87,159 బీఆర్ఎస్కి వస్తే, 13,164 ఓట్లు బీజేపీకి వచ్చినాయి. జడ్చర్ల తీసుకుందాం ఒకసారి. జడ్చర్లలో తీసుకుంటే 90,865 ఓట్లు కాంగ్రెస్కి వచ్చినాయి, 75,694 ఓట్లు బీఆర్ఎస్కి వచ్చినాయి, 7,312 ఓట్లు మాత్రమే బీజేపీకి వచ్చినాయి.
7,312. అదేవిధంగా మరి మనం ఇంకొకటి తీసుకుంటే మక్తల్ 74,919 ఓట్లు కాంగ్రెస్ పార్టీకి వస్తే, 57,393 ఓట్లు బీఆర్ఎస్కి వస్తే, 45,455 ఓట్లు బీజేపీకి వచ్చినాయి. ఎక్కువ ఓట్లు కొన్ని మక్తల్లో వచ్చినట్లున్నాయి. ఇంకొక నియోజకవర్గం తీసుకున్నట్లయితే షాద్నగర్ నియోజకవర్గం. షాద్నగర్ నియోజకవర్గం నుండి తీసుకున్నట్లయితే 77,817 ఓట్లు కాంగ్రెస్ పార్టీకి వచ్చినాయి. 70,689 ఓట్లు బీఆర్ఎస్కి వచ్చినాయి. 8,164 ఓట్లు మాత్రమే బీఆర్ఎస్కి వచ్చినాయి. టోటల్ మనం ఒకసారి చూసుకున్నట్లయితే 5,95,575 ఓట్లు కాంగ్రెస్ పార్టీకి వచ్చినాయి. బీఆర్ఎస్కి వచ్చే వరకు 4,87,898 ఓట్లు బీఆర్ఎస్కి వచ్చినాయి. 1,18,113 ఓట్లు మాత్రమే బీజేపీకి వచ్చినాయి. ఇన్ని ఓట్లు మాత్రమే వచ్చినాయి. దాదాపు 6 లక్షల ఓట్లు కాంగ్రెస్ పార్టీకి వస్తే 1,18,000 ఓట్లు మాత్రమే మన బీజేపీకి వచ్చినాయి. అక్కడి నుండి మరి ఈరోజు ఏకంగా గెలుస్తామని చెప్తున్నారు వీళ్ళు సిగ్గుశరం ఇడిచి. ఏ రకంగా గెలుస్తావమ్మా డీకే అరుణ? నీకు 5-6 సంవత్సరాల నుండి మరి సెంట్రల్లో నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం ఉంది. మరి నువ్వు బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలివి. మరి ఈ 5-6 సంవత్సరాల నుండి నువ్వు బీజేపీ నుండి ఏం ఒరగబెట్టినావు? ఎన్ని నిధులు తెచ్చినావు? పాలమూరు బిడ్డల బతుకులు ఎందుకు మార్చలేదు? పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ హోదా ఎందుకు తీసుకురాలేదు? నీవేం మళ్ళేసినావు? ఏం పొడిచినావు? తిన్నింటి వాసాలు లెక్క పెడతావు. కాంగ్రెస్ పార్టీ నుండి ఇక్కడ మంత్రి, ఎమ్మెల్యే 3 సార్లు అన్ని చేసి సర్వ సుఖాలు అనుభవించి సారా దందాలు చేసి పాలమూరు బిడ్డల్ని నిండా ముంచి వేల కోట్ల ఆస్తుల్ని సంపాదించుకొని పార్టీ కష్టాలుంటే కన్నతల్లి పాలదాయి రొమ్ము గుద్దినట్లు ఈ పార్టీని వదిలేసిపోయి ఏదో ఒలగబెడతాను బీజేపీలో పోయి చేరినావు. ఈరోజు గెలుస్తా గెలుస్తా నేనే పోటీ అని చెప్తున్నావు. ఎక్కడికి వెళ్ళి గెలుస్తావమ్మా నీవు? పైగా ఆ రోజు పెద్దలు జితేందర్ రెడ్డి గారు ఉండే, ఆయన ఉంటేనే గిన్ని ఓట్లు వచ్చినాయి మీకు. బీజేపీలో ఉండే ఆయన, ఆయన ఉంటేనే 1,18,000 ఓట్లు వచ్చినాయి. మరి ఈరోజు మాకెవరు ఉన్నారో తెలుసా? జితేందర్ రెడ్డి గారు మాతో పాటే ఉన్నారు. 7 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, ఎంపీపీలు, సర్పంచులు, కౌన్సిలర్లు, మున్సిపల్ చైర్మన్లు, వీటందరితో పాటు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పాలమూరు బిడ్డ. ఆయన పరిధి కూడా కొడంగల్ పరిధి ఈ పాలమూరు పరిధిలోకే వస్తుంది. ఇక్కడ నుంచే మేము ఒక కొడంగల్ నుండే ఈరోజు 1,00,000 మెజార్టీ కాంగ్రెస్ పార్టీకి ఇవ్వబోతున్నాం. ఎక్కడికి వెళ్ళి గెలుస్తావమ్మా? ఏం ఉద్ధారకం చేసినామని గెలుస్తావు? ఈ దేశాన్ని మొత్తం సర్వనాశనం చేసి కులాల పేరు మీద మతాల పేరు మీద కుంపట్లు పెట్టి ఈ దేశ ఆర్థిక వ్యవస్థను సర్వనాశనం చేసి మనం రూపాయి ట్యాక్స్ కడితే 30 పైసలు, 40 పైసలకు మించి మళ్ళా ఆ గుజరాత్ బీజేపీ ప్రభుత్వం మనకు తిరిగి ఇయ్యట్లేదు. మళ్ళీ ఏం ముఖం పెట్టుకొని ఓట్లు వేయాలి? ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతారు మీరు? కనీసం అడగడానికన్నా సిగ్గని అనిపించలే కదా. కావున పాలమూరు బిడ్డలారా, మీరు ఆలోచన చేయండి. మన ప్రాంతం వ్యక్తి ముఖ్యమంత్రి అయ్యిండు, మన నల్లమల్ల ముద్దు బిడ్డ, మన పాలమూరు బిడ్డ, మన కొడంగల్ కొదమసింహం రేవంత్ రెడ్డి అన్న గారు బలపరిచిన చల్లా వంశీచంద్ రెడ్డి అన్న గారిని 5,95,000 కాదు కదా, ఇంత మెజార్టీ ఇవ్వాలి. అప్పుడు డీకే అరుణమ్మకు దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోతుంది. కావున యువత, మన బంగారు భవిష్యత్తు కోసం ఈ దేశానికి స్వతంత్రం తెచ్చిన కాంగ్రెస్ పార్టీ, ఈ దేశాన్ని నిర్మించింది కాంగ్రెస్ పార్టీ. 1200 మంది ప్రాణత్యాగాలను, 60 ఏండ్ల తెలంగాణ ప్రజల ఆకాంక్షను గుర్తించి తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది. ఈ రోజు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ప్రాజెక్టు కట్టింది కాంగ్రెస్ పార్టీ. మరి బీజేపీ వాడు ఈ 10 సంవత్సరాలలో ఏం ఉద్ధరించిండు? హైదరాబాద్కి ఔటర్ రింగ్ రోడ్ కట్టింది మనం, ఎయిర్పోర్ట్ కట్టింది మనం, మెట్రో రైలు తెచ్చింది మనం. ఈరోజు హైదరాబాద్ నగరంలో 1,00,000 కోట్ల సంపద ప్రతి సంవత్సరం వస్తుందంటే దాన్ని మొత్తం అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం డెవలప్ చేసింది కాంగ్రెస్ పార్టీ. కావున పాలమూరు బిడ్డల్లారా, మీరు ఆలోచన చేసి వాళ్ళ ఏవో కళ్ళబొల్లి మాటలు నమ్మకుండా భారీగా ఓటింగ్ జరిగి ఈరోజు మనం అత్యధిక మెజార్టీతోని వంశీచంద్ రెడ్డి అన్న గారిని గెలిపిద్దాం. దీన్ని అంతా పక్కన పెడితే ఇంకోడు ఉన్నాడు, సిగ్గుశరం లేనోడు వాడు. వాడు రవిప్రకాష్ అంట, ఆర్టీవీ అంట, బొందల టీవీ. వాని ముఖము వాడు. వాడేం చెప్తాడంటే పాలమూరు MP సెగ్మెంట్ అంట బీజేపీ గెలుస్తుంది అంట. ఎట్లా గెలుస్తుందిరా బట్టేబాజ్? వాంతా వింత వాని మూతులు నాకి వీని మూతులు నాకి ఎవడు పైసలు ఇస్తే వాడు వానికి అమ్మడం పోయి జర్నలిజం చేసుకోం కాదు, బ్రోకరిజం చేసుకోరా బాబు, ఇంకా బాగుంటుంది. ఏడ గెలుస్తుందిరా? పాలమూరు MP కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ముడ్డి నేలకు రాయాలి బిడ్డ నీవు అనుకున్నావు, లేదా జర్నలిజం వదిలేసుకోవాలి నీవు. పాలమూరులో బీజేపీకి తావులేదు. 14 ఒక్క సీటు కూడా ఎమ్మెల్యే సీటు గెలవలేదు. ఈరోజు ఏదో ఎట్లా గెలుస్తారు? అసలు పాలమూరు MP స్థానానికి ఇప్పటి వరకు ఒక్కసారైనా బీజేపీ గెలిచిందా? కావున ఖచ్చితంగా ఈ లెక్కలే మనకు చెప్తున్నాయి. రాబోయే ఎన్నికలల్లో పాలమూరు పార్లమెంటు స్థానంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చల్లా వంశీచంద్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నాడని నేను అత్యంత ఆత్మవిశ్వాసంతో చెప్తున్నా. నమస్తే.